hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. లక్ష్మీదేవి అమ్మవారికి అయితే నేను పూజ అది ఇలా అలంకరణకి ఇంకా అన్నీ సిద్ధం చేసుకున్నానని నిన్నటి వ్లాగ్లో షేర్ చేశాను కదండి. ఈరోజు ఇంకా పూజ అది చేసుకుందామని అనుకుంటూ ఇంకా రెడీ చేసుకుంటున్నానండి. అన్నీ కూడాను ప్రసాదాలు అవి చేసుకుంటూ ఉంటాం మనం. అలంకరణకు అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. పువ్వులు పళ్ళు అన్నీ కూడా ఆరగింపుకి ఇంకా సిద్ధం చేసుకుంటూ ఈరోజు మాకు రొటీన్ వ్లాగ్ వరలక్ష్మి వ్రతం రోజు ఎలా జరిగింది అన్నది షేర్ చేస్తానండి ఈరోజు. ఇంకా అమ్మవారికి అలంకరణ అది ఇంకా పూర్తి చేసుకుంటున్నాను. వంటింట్లోకి వెళ్ళి ఇంకా అన్నీ కూడా ఇంకా సర్దుకుంటున్నానండి ప్రసాదానికి చేసుకోవడానికి అన్నీ కూడాను. నిన్నటి వీడియోలో అమ్మవారి అలంకరణ అది ఇలా చేసుకున్నానని చెప్పి షేర్ చేశాను కదా. ఇంక ఈరోజు వీడియో పులుసు అది ఆనపకాయ పులుసు అది ఎలా చేసుకోవాలి అన్నది ఇందులో షేర్ చేస్తానండి. అది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తాను. ఇంకా అమ్మవారికి ప్రసాదం అది చేద్దామని ఉద్దేశంతో ఇంకా బియ్యం అయితే తీసుకున్నానండి. చక్కెర పొంగలి అంటాము, పరమాన్నం అంటాము, బెల్లం చక్కెర పొంగలి అంటాము. మనం ఇందులో పంచదార వేసుకుంటే ఒకలాగా, లేకపోతే ఇంకోలాగా. మనం బెల్లం వేసుకుంటే చక్కెర పొంగలికి బెల్లం పొంగలి కూడా అంటాం కదా. ఇలాగ 1 కప్పు నేను బియ్యం తీసుకున్న దానికి హాఫ్ కప్ పెసరపప్పు తీసుకుని దీన్ని బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే మనం పెసరపప్పు ఏగించుకుని తీసుకున్నా మంచిదే, లేకపోతే ఇలాగా మనం 2-3 సార్లు బాగా కడిగేసి ఇలా బియ్యంతో పాటు ఇంకా కుక్కర్ అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా ఒక పక్క కుక్కర్ అది పెట్టేసుకుంటూ వంకాయ ముక్కలు అయితే ఇలా ఏగించేసుకుంటున్నానండి. ఈరోజు మాకు ఆనపకాయ పులుసు, తర్వాత వంకాయ లేపుడు. ఇదైతే మీకు ఇందులోకి కొంచెం వంకాయలు వేగించేసుకుని కారం అయితే ఇప్పుడు జల్లేసుకుని నాకు వంకాయ ఏపుడు అయితే ఫినిష్ అయిపోయిందండి. పండగ రోజు హడావిడి అనేసరికి కొంచెం ఎక్కువే ఉంటుందండి. అందులో ఇలా ప్రసాదాలన్నా పూజలన్నా కొంచెం ఎక్కువే ఉంటుందండి. మరి మీ ఇంట్లో ఎలా ఉంటుందని డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఇంకా ఆనపకాయ పులుసుకి అయితే కొంచెం మెంతులు అయితే వేసుకుంటున్నానండి. వంకాయలు అయితే తీస్తాను కదా, అదే మూకుడులో ఇంకా పొయ్యి అయితే వెలిగించుకొని ఉల్లిపాయ ముక్కలు మెంతులు అన్నీ వేసుకుని ఇంకా ఆనపకాయ పులుసుకి రెడీ చేసుకుంటున్నాను. ఇదే కనుక మాకు ఆనియన్ పేస్ట్ ఉంటే మాకు ఆనియన్ పేస్ట్ వేగించేసుకుని అలా కూడా పులుసు వేసేసుకుంటే రెడీగా అయిపోతుందండి. ఇంకా ఉల్లిపాయ ముక్కలు కొయ్యవలసిన పని కూడా ఉండదు. మామూలుగా ఆనియన్ పేస్ట్ లేకపోతే ఇలా ఉల్లిపాయలు కొంచెం మెంతులు అన్నీ వేసుకుని ఇలా ఫ్రై చేసేసుకోవడమే. లేకపోతే ఆనియన్ పేస్ట్లో కొంచెం మెంతులు వేసుకుని చేసుకున్నా కూడా పులుసులు అవి బాగుంటాయండి. ఇంకా దీన్ని అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అవి బాగా మగ్గనివ్వాలండి. ఇలా ఇనప మూకుడులో చేసుకుంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈలోగా నాకు ఆ కుక్కర్ కూడా వచ్చేసింది, ప్రసాదం కుక్కర్ కూడా వచ్చేసింది. ఒక 2 విజిల్స్ అయితే వచ్చేసాక మనకి చల్లారాక మీకు అందులో ఏమేసి మనం పరమాన్నం వండుకుంటున్నాను అన్నది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తాను. కొంచెం పసుపు ఉప్పు వేసుకుంటే మనకు ఉల్లిపాయలు తొందరగా మగ్గుతుందండి.
చాలా హడావుడి హడావుడిగా బిజీ బిజీగా వరలక్ష్మి వ్రతం అనేసరికి అందరూ సరే వ్రతాలు అవి చేసుకుంటూ ఉంటారు. మాకు వ్రతం అని ఉండదండి. భగవంతుడికి దండం పెట్టుకోవడం, నైవేద్యం పెట్టడమే మాకు వ్రతం కింద భావిస్తూ ఉంటాము. ఒక బంగారం రూపు తెచ్చుకొని దానికి పూజ చేసుకుని దాన్ని కాసు కింద కట్టుకోవడం కానీ పసుపు తాడుతో కట్టుకోవడం కానీ చేస్తూ ఉంటారండి. అది మంచిది అంటూ ఉంటారు. అమ్మవారికి బంగారం అంటే ఇష్టం అంటారు, బంగారంలో కొలువై ఉంటారు అంటారు. అందుకని ఇలాంటి రోజుల్లో బంగారం కొనడం కూడా మంచిదేనండి. అందుకే ఏదైనా ఒక రూపు అది తెచ్చుకుంటూ ఉంటాము. ఇప్పుడు చూసారు కదా, ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాక మనం వేసేసుకోవాలి. ఆనపకాయ పులుసులో టేస్ట్కి మనం ఏదైనా ధనియాల పొడి ఇలాగ అల్లం వెల్లుల్లిపాయలు అన్నీ కలిపి నూరుకున్న పేస్ట్ని మనం ఇలా వేసేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ట్రై చేసి చూడండి. అందరూ అన్ని రకాలు చేస్తూ ఉంటారు కదా. నార్మల్గా మనకి పులుసులు అనేసరికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు. ఇలా అన్నీ ఫ్రై అవ్వగానే కొంచెం కారం వేసుకొని కారం బాగా ఫ్రై అవనివ్వాలండి. కారం పచ్చివాసన పోయినంత వరకు బాగా ఇలా వేగించేసుకోవాలి. చాలా తక్కువ ఆయిల్తో చాలా హెల్దీ అయిన ఫుడ్ అనేసరికి ఇలా పులుసులు ఇలా అనేసరికి ఆనపకాయ అందులో హెల్దీ అనుకుంటామండి. ఇందులో 70 to 90% మొత్తం వాటరే ఉంటుంది. ఆనపకాయలు ఎటువంటి వారైనా తినచ్చు అని అంటూ ఉంటారు. ఆనపకాయ అనేసరికి బీపీ కంట్రోల్లో ఉంచుతుందండి. అందులోనూ పైగా మన ఇదంతా కూడాను వాటర్తోనే మనకి ఎక్కువ డీహైడ్రేట్ అవ్వదు అనిపిస్తూ ఉంటుంది కదా. సమ్మర్కి ఇది ఆనపకాయలు ఇలాంటివి మన కుకుంబరు అలాంటివి తినడం చాలా మంచిది. మనం వెజిటేబుల్స్లో యాడ్ చేసుకుంటున్నప్పుడు ఇలా ఆనపకాయ ఇది ఇలాంటివి సమ్మర్లోనూ మనకి ఎక్కువ డీహైడ్రేట్ అవ్వకుండా చూస్తూ ఉంటుందండి. అందులోనూ ఆనపకాయ అన్నది జీరో ఫ్యాట్ అంటారు. మనకి ఫ్యాటే లేని వెజిటేబుల్ ఏది అంటే ఆనపకాయ అని అంటూ ఉంటారండి. అందుకని కూడా ఇది ఎక్కువ వాడుతూ ఉంటారు. తర్వాత చలవ అంటారు. ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనకి ఎటువంటి ఫ్యాట్ మనకి చేరదు. ఇప్పుడైతే ఇంకా ఉల్లిపాయలు అవి నేను కారం అది బాగా వేగించేసుకొని బాగా మగ్గించేసుకొని నానబెట్టుకొని ఉంచుకున్నానండి పులుసు. అది బెల్లమును చింతపండు నానబెట్టుకొని ముందే ఉంచేసుకున్నాను. దాన్ని ఇప్పుడు మనం యాడ్ చేసుకొని ఆనపకాయ ఇందులో కలుపుకొని ఎలా మిక్స్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడు చూసారు కదా, ఇంత నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నేను నానబెట్టుకొని అలా బెల్లం కూడా నానబెట్టుకుని ఉంచుకున్నది. ఇప్పుడు ఉల్లిపాయలు ఈ కారం మసాలా అన్నీ ఏగగానే వేసేసుకుంటున్నానండి. ఇలా దలసరి మూకుడు ఉంటే మనకి ఏదైనా కొంచెం మనం అడుగంటకుండా చూసుకోవచ్చు. ఇదే పల్చని మూకుడులో మనం చేస్తూ ఉంటే నిమిష నిమిషానికి కలుపుతూ ఉండాలి, అడుగంటిపోతూ ఉంటుంది, కూర టేస్టీగా రాదు. ఇలా ఐరన్ మూకుడులో చేసుకుంటే మనకి ఐరన్ డెఫిషియన్సీ కూడా ఉండదు. ఇంకా నేను ఉడకపెట్టుకుని ఆల్రెడీ ఉంచుకున్న ఆనపకాయ ముక్కల్ని ఇందులో కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ఆనపకాయ ముక్కలు మనం కలిపేసుకున్నాము, అందులోనూ బెల్లం కూడా నేను వేసానని చెప్పాను కదా. ఇప్పుడు ఫైనల్ టచ్ మనకు ఆనపకాయ పులుసు మనకి కొంచెం థిక్నెస్ రావాలి అని అనుకుంటూ ఉంటాము. దానికోసం ఇంకొకసారి మరగపెట్టుకొని ఈ థిక్నెస్ కోసం ఏది యాడ్ చేస్తున్నాను అన్నది మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది.
దీనికోసం నేను వరిపిండి అది తీసుకుంటున్నానండి. కొంచెం పులుసు మరగనిస్తున్నాను. వరిపిండి తీసుకొని కొంచెం వాటర్లో కలుపుకోవాలి. తగినంత ఉప్పు ఇప్పుడు చూసుకుని వేసుకోవచ్చండి మనం, ఎందుకంటే మనం ఉల్లిపాయలో కొంచెం వేసి ఉంటాం కదా మగ్గడానికి. ఇప్పుడు పులుసు అది కలుపుకున్నాక దానికి సరిపోయినంత ఉప్పు మనం కలుపుకొని ఆనపకాయలు అన్నిటికీ కూడా ఇప్పుడే మనం కలుపుకొని చూసుకోవాలి. ఇప్పుడు నాకు ఇంకా ప్రసాదం అది ప్రిపేర్ చేసుకుందామని ఇంకా ఈ కుక్కర్ అయితే తీసేస్తున్నానండి. ఒక పక్క పులుసు అయితే మరుగుతుంది. ఇంక ఈ కుక్కర్లో నేను చెప్పాను కదా, పెసరపప్పు బియ్యం ఇలా కలిపి ఉడకపెట్టేసుకున్నది. ఒక 3 విజిల్స్ 2 విజిల్స్ అయ్యాక మనకి ఇలా ఉడికిపోద్ది. ఈ స్టీల్ కుక్కర్లు వచ్చాక చాలా బాగుందండి, అడుగంటట్లేదు, శుభ్రం చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మనకు తోమడమే తెల్లగా వచ్చేస్తుంది. ఉడకడం కూడా బాగా ఫాస్ట్గా ఉడుకుతుందనే అనిపిస్తుంది. ఇది బటర్ఫ్లై కుక్కర్ అండి. ఇది డిమార్ట్లో తీసుకున్నాను, 1900 ఎంతో పడింది. ఇందులో కొంచెం పాలు వేస్తున్నానండి. మనకు ఆవు పాలు వేస్తే అమ్మవారికి ప్రీతిపాత్రం అంటూ ఉంటారు. ప్రసాదాల్లో ఆవు పాలు వేసి చేస్తే మంచిది అంటూ ఉంటారు. దానికోసం ఇంకా ఆవు పాలు అయితే వేసుకుంటున్నాను. వేసుకుని బాగా దీన్ని స్మాష్ చేసినట్టు మనం కలిపేసుకుని బెల్లం అయితే ఇందులోనే వేసేసుకుంటున్నానండి. నార్మల్గా మనం బెల్లం వేరేగా కరిగించి కూడా ఇందులో కలుపుకోవచ్చు. కాకపోతే ఈ వేడికి కరిగిపోద్ది ఉద్దేశంతో ఈ ముక్కలన్నీ ఇలా వేసుకుని ఇలా స్మాష్ చేసేసుకుంటూ కలిపేసుకుంటున్నాను. ఇంకా గబగబా ప్రసాదం అయితే రెడీ చేసేసుకుని ఇంకా అమ్మవారికి అయితే ఆర్గింపు చేసేసుకుంటున్నానండి. ఇంకా కోవిల్కి వెళ్దామని ఉద్దేశంతో ఇంకా రెడీ అయితే అయిపోయాను. అమ్మవారికి ఇంకా ఆరగింపు పూజ అన్నీ అయిపోయాక ఇంకా కోవిల్కి వెళ్దామని ఉద్దేశంతో ఇంకా రెడీ అయిపోయి అందరం కోవిల్కి కూడా వెళ్తూ ఉంటారు కదండి. నార్మల్గా అయితే మాకు కూడా కోవిల్ దగ్గరలోనే ఉంటుంది, అందుబాటులోనే ఉంటుంది. ఇలాంటి ఫెస్టివల్స్ టైంలో కోవిల్కి వెళ్తే మనకు మనసు ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.
కదా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.